హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేను మీ లత అండి. చూసారా, ఎల్లో రోజా చెట్టు తెచ్చాము, పెట్టాము. పెట్టిన కొద్ది రోజులకి మంచిగా పువ్వు పూసిందండి. ఎంత హ్యాపీ అనిపించిందో కదా. ఎల్లో అనే కలర్కి ఏదో మీనింగ్ వస్తుంది, తెలిస్తే చెప్పండి. ఇది వచ్చి మందారం చెట్టు అండి, చిట్టి మందారాలు. బా ఎన్నిసార్లు పూసిందోనండి. హాయిగా దేవుడికి పెట్టుకున్నాను బాగా. ఇది చూసారా, కొన్ని ఇట్లా చెట్టుకు వదిలేస్తానండి. చెట్టుకు వదిలేస్తే షోగా ఉంటాయి కదా, అందుకని అనమాట. మందారాలంటే భలే ఇష్టం. అదిగాక తలకు పెట్టుకోవడానికి కూడా మందారాకు ఉంటుందని నేను ఎస్పెషల్లీ దానికోసమేనండి మందార చెట్టును కూడా పెంచుకునేది. ఇప్పుడు రోజుల్లో హెన్న అవి ఇవి పెట్టుకోవాలంటే కష్టమైపోద్ది. అదే అంత మందారాకు, గోరింటాకు కొంచెం దొరికితే కొంచెం గుంట కలరాకు, ఆ రెండు కలిపి పెట్టుకుంటే భలే ఉంటుందండి. ట్రై చేయండి. వర్షం పడిందండి బాబాయ్, వర్షం పడి ఆగుతా ఉంది, మళ్ళీ వర్షం పడతా ఉంది. బజ్జీలు చేద్దాం అనుకున్నా. సరే అని మా తమలపాకులు వామాకులే కనిపించాయి నాకు, అవి తీసుకుని బజ్జీలు వేసాను. విచిత్రం ఏంటంటే వర్షం పడేటప్పుడు బజ్జీలు తింటే భలే ఉంటుంది. నేను బజ్జీలు చేసే టైంకి ఆ వర్షం ఆగిపని కూడా ఆగిపోయిందండి. <laughs> ఇంకేం చేస్తాం, ఆ బజ్జీలు తిన్నాము. తర్వాత మా వాడు డీమార్ట్కి తీసుకెళ్తా అన్నాడు. వెళ్తూ ఉంటే ఎంత హ్యాపీ అనిపించిందో అసలు. ఏమైనా రాత్రిపూట ఇట్లా వెళ్తా, వర్షం పడి ఆగిపోయిన తర్వాత సంగతి నేను చెప్పేది. ఇటు వెళ్తా ఉంటే రోడ్లన్నీ క్లియర్గా భలే ఉంటాయి కదా, బిల్డింగ్స్ కూడా, లైటింగ్స్ కూడా, వాటి మీద దుమ్మంతా పోయి భలే ఉంటుంది కదా. నాకు ఇట్లాంటి జర్నీ అంటే భలే ఇష్టం అండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి జర్నీలు కానీ చేస్తుంటే కామెంట్ చేయండి. చల్లటి గాలి కూల్గా ఉందండి. గాలి ఎక్కువ ఉందని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మార్ట్లోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూసారా, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు భలే ఉన్నాయండి. డాల్స్ ఎంత బాగా నచ్చాయో నాకు. వీటికి ఏదో పేరు కూడా ఉంటుంది కదా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. భలే ఉన్నాయి. ఒక్కోటి రెండు వందలు, వంద అట్లా ఉన్నాయి చిన్నపిల్లకాయలు ఆడుకునేటివన్నీ బొమ్మలు. చిన్నప్పుడైతే ఈ బొమ్మలకి నేను చీరలు అవి కట్టి భలే ఆడుకునేదాన్నండి. భలే హ్యాపీ అనిపించేది నాకు. ఇక్కడ వచ్చి పిల్లోస్ అనమాట. ఏది చేస్లో వేసుకుంటే అవి, లేదా కారులో వెళ్తుంటే వెనకాల పెట్టుకుంటుంటారు చూసారా, అలా. ఈ పాండా అవి డిఫరెంట్ సైజుల్లో ఉన్నాయి పిల్లోలు, చాలా బాగున్నాయి. ఇవి కూడా అంత రీజనబుల్ రేట్సే అనమాట. Hundred, one twenty, two hundred అంటే డిజైన్ని బట్టి, పిల్లో సైజుని బట్టి రేట్స్ ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, ఎలిఫెంట్ వేస్తున్నారు, భలే ఉన్నాయి కదా. చిన్నపిల్లలకి ఇవి అంటే భలే ఇష్టం. అందుకే నేను ఇవన్నీ వీడియో తీసుకుంటా ఉన్నానండి. వాళ్ళు ఏమనలేదు. అక్కడ వాళ్ళు కూడా వీడియోలు వాళ్ళని కూడా తీయమన్నారు. మళ్ళీ ఏమంటారు, తీసిన తర్వాత నాకు వద్దు అంటారు. అందుకే నేను ఏం మాట్లాడకుండా ఇవే తీసుకున్నానండి. ఈ లాఫింది నాకు భలే నచ్చింది, నేను అది కొనుక్కున్నాను. తర్వాత ఇగో టాయ్స్ ఉన్నాయండి మొత్తం ఇక్కడ చాలా ఉన్నాయి టాయ్స్. పిల్లల్ని కానీ వదులుతానండి, మన జేబులు ఖాళీ అయిపోవడం గ్యారంటీ. అదేలే, మగవాళ్ళకైతే జోబులు, ఆడవాళ్ళకైతే పర్సులు ఖాళీ అయిపోవడం గ్యారంటీ. హాలిడేస్ కదా, మా పిల్లలకి ఇద్దరు ముగ్గురికి తీసుకున్నాను, మా చుట్టాల పిల్లలకి ఇవి.
బాగున్నాయి కదండి. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా షాపింగ్కి వెళ్తే మీరు ఎలా షాపింగ్ చేశారనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ బెడ్షీట్లు తీసుకున్నానండి. ఒక్కో బెడ్షీట్ వచ్చేసి అక్కడ కనిపిస్తున్నాయి రేట్లు అవి. నేనేం చేశానంటే మూడు వందలు ఒకటి, నాలుగు వందలు ఒకటి, సిక్స్ బై సిక్స్ బెడ్షీట్లు, ఇంకోటి ఫోర్ బై ఫోర్ సైజ్ అండి, అవి తీసుకున్నాను. చాలా బాగున్నాయండి బెడ్షీట్లు అంటే మందంగా దిట్టంగా ఉన్నాయన్నమాట. మీరు ఎప్పుడైనా షాపింగ్ చేస్తే ఎలాంటి బెడ్షీట్లు బాగుంటాయి అలాంటిది కామెంట్ చేయండి. తర్వాత తల పగిలిపోయిందండి, ఒక టీ చేసుకొని కమ్మగా తాగేశాను. నేను తాగడమే కాదు, ఇంట్లో అందరికీ ఇచ్చానులేండి. తర్వాత ఇదిగో ఇక్కడ పిల్లల్ని చూసారా, నాకు ఎంత ఆనందం వేస్తుంది వీళ్ళని చూస్తే. చిన్నప్పుడు కూడా మేము మా ఇంటి ముందు ఇట్లా మంచం వేసుకుని కూర్చొని హాయిగా సరదాగా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ సరదా లేదు, ఏమీ లేదు. పిల్లకాయలు ఎంతసేపు టీవీల ముందు ఉంటారు. మనం వాళ్ళకి వీళ్ళకి అందరికీ అన్నీ చేయడం సరిపోతుంది కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. ఉంటాను మరి.